11.5 కోట్లతోటి వేయబోతున్న రోడ్ల శంకుస్థాపనకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీగా గెలిచినాక ఫస్ట్ టైం అధికారికంగా ఇక్కడికి రావడానికి కారకులైన నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మన ప్రియతమ ఎమ్మెల్యే నాగరాజు అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నేను పర్వతగిరి బిడ్డ అని మీరు నిరూపించారు. మరోసారి నన్ను అక్కున చేర్చుకొని నాకు దాదాపు 10,000 ఓట్ల మెజారిటీ కేవలం పర్వతగిరి మండలం నుంచి నాకు రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి నేను మీకు ఎంతో రుణపడి ఉన్నాను. మీకు నా నుండి ఒక ఎంపీ స్థాయిలో ఎంపీ ఫండ్స్ నుంచి ఏవైతే అభివృద్ధి పనులకి, పథకాలకి ఫండ్స్ కావాలో అవి ఎక్కువ శాతం మీకు తప్పకుండా నేను పెడతాను. అదేవిధంగా ఇక్కడ గత 6 ఏళ్లుగా నేను గవర్నమెంట్ డాక్టర్ గా పనిచేసిన కాబట్టి ఇక్కడ స్థానిక సమస్యల పైన కూడా నాకు అవగాహన ఉంది. మన ఎమ్మెల్యే గారి తోడ్పాటుతోటి తప్పకుండా వాటిని నెరవేర్చే దిశగా నేను ప్రయత్నిస్తాను. ఇంతకుముందు ఆయిల్ అండ్ సీడ్స్ చైర్మన్ గారు జంగా రాఘవరెడ్డి గారు కానీ, తర్వాత మన బ్యాంక్ చైర్మన్ అన్న రవీందర్ అన్న గారు కానీ, తర్వాత ప్యాక్స్ చైర్మన్ పెట్టుకొని అభివృద్ధి ఏ విధంగా చేసుకోవచ్చో ఆలోచించి మీరు ఆ ప్రయత్నం చేయండి. డ్వాక్రా మహిళలకి నేను ఏం చెప్తున్నా అంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్హెచ్జి మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి ద్వారా అనేక పథకాలు మీకు ఇస్తుంది. దాన్ని తప్పకుండా వినియోగించుకొని పర్వతగిరి మండల స్త్రీలకి, మహిళలందరూ కూడా ఆర్థిక అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆర్థిక స్వాతంత్రం కూడా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే బాంధవులు, ఎందుకంటే 7 లక్షల కోట్ల అప్పు మిగిల్చిపోయిన రాష్ట్రానికి 3 నెలలకోసారి 25,000 కోట్ల అప్పుకి మిత్తి కట్టుకుంటా, వడ్డీ కట్టుకుంటేనే 19,000 కోట్ల రైతు రుణమాఫీ ఒకటేసారి చేసినారు అంటే రైతుల క్షేమం కోసం ఆలోచించే ప్రభుత్వం. రానున్న రోజులలో కూడా పంట నష్టం బీమా కానీ, తర్వాత రైతు బీమా కానీ, ఇట్లాంటి అనేక సదుపాయాలు మనకు ఉంటాయి. ఈ రోజు కూడా family health card, family card అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది మంత్రి గారి చేతుల మీదుగా. దాంట్లో కూడా మీ వివరాలు ఉంటాయి. మీకు రావాల్సిన సంక్షేమ పథకాల పైన దాంట్లో ఒక సింపుల్ గా స్మార్ట్ కార్డ్ అంటారు, దాంట్లో అన్ని కూడా పొందుపరిచి ఉంటాయి. మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా ఉంటూ మమ్మల్ని ఇట్లనే ఆశీర్వదిస్తూ మన తెలంగాణ రాష్ట్రం ఇంకా ఆర్థికంగా అభివృద్ధి చెంది అప్పులన్నీ తగ్గినాక రానున్న రోజులలో ఇంకా అనేక అభివృద్ధి పనులు చేయడానికి ముందుంటాం. ఈ అక్టోబర్ లో కూడా ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ, మిగతా ఇతర మిగిలిపోయిన మేనిఫెస్టోలో మిగిలిపోయినటువంటి పథకాల గురించి కానీ, ఒక జియో కానీ, లేకపోతే సరైన దిశానిర్దేశం తప్పకుండా వస్తుంది.
మీరందరు కూడా అంతకుముందు ఎప్పుడో విన్నాం ఇందిరమ్మ ఇల్లు అని, మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. మన ఎమ్మెల్యే గారు కూడా మన నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. 3500 ఇల్లు అంటే కాదు, నాకు 5000 కావాలన్నారు. ఇంకా కూడా కావాలంటే కూడా తీసుకొస్తారు. ఎందుకంటే నియోజకవర్గ అభివృద్ధి ఆయన ప్రథమ ధ్యేయం కాబట్టి మీరందరూ కూడా మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అదే విధంగా మంత్రి గారిని ఒక చిన్న కోరిక కోరుతున్నాను. ఇప్పుడు వర్ధన్నపేటలో 100 పడకల హాస్పిటల్ ఉంది, కానీ పర్వతగిరిలో లేదు. కేవలం ఒక పిహెచ్సి, 24 గంటల పిహెచ్సి ఉంది. దాన్ని 30 బెడెడ్ హాస్పిటల్ గా కనుక చేస్తే మన దగ్గర ఉన్న పర్వతగిరి అందుబాటులో ఉన్న గ్రామాలు ఇవన్నీ కూడా నర్సంపేటకి, అటు వరంగల్కి, ఇటు వర్ధన్నపేటకి వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా మన పర్వతగిరిలో ఒక 30 బెడెడ్ హాస్పిటల్ కనుక దాని గురించి ఆలోచించి మంజూరు చేస్తే మీ అందరికీ కూడా మంచి జరుగుతుందని కోరుకుంటున్నాను. ఇంకా మిగతా విషయాలన్నీ అన్ని కూడా మంత్రి గారు చెప్తారు. మీ అందరికీ కూడా మరోసారి మీ ఆడబిడ్డనై మీ ముందుకు వచ్చినందుకు, మీరు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకొని 10,000 మెజారిటీ నాకు ఇచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఎప్పుడు మీ ఇంటి బిడ్డగా ఉంటా, మీ ఆడబిడ్డగా ఉంటా, మీ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటా. మరోసారి అందరికీ కూడా రానున్న బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.